హాయ్ సార్, నమస్తే సార్. సార్, మన ప్రొడ్యూసర్లు తమిళ సినిమాలకు, హిందీ సినిమాలకు చాలా సపోర్ట్ చేస్తారు. మన తెలుగు సినిమా చిన్న సినిమా అయినా సపోర్ట్ చేయరు, అంటే ఎవరు పట్టించుకోరు సార్. ఎందుకు సార్ అలా?
ఎందుకంటే ఇప్పుడు మన చిన్న మొక్క నాటి అదే మహావృక్షం అవుద్ది. అందరూ చిన్న సినిమాలు చేసి పైకి వచ్చిన వాళ్ళే. ఈ రోజున పెద్ద నరేష్ గారు కానీ, ఇలాగ మేము పనిచేసిన వాళ్ళందరూ కానీ అందరూ చిన్న సినిమాలు చేసి వచ్చారు. జంధ్యాల గారు, దాసనారాయణరావు గారు, జంధ్యాల గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు ఒక స్కూల్ ఉండేది. ఈవీవి గారు, కృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు చిన్న సినిమాలకి స్వర్ణయుగం, అందరూ పైకి వచ్చిన వాళ్ళు దాంట్లో. సో ఆ ట్రెండ్ ఇప్పుడు ఎందుకు లేదంటే పెద్ద హీరోలు సినిమాలు రావడం వల్ల థియేటర్స్ లేవు, ఎక్కడికి వెళ్ళినా. అయినా సరే మేము ఏం చేసామంటే మాకు ఎలా ఉన్నా పర్వాలేదు, కొత్త వాళ్ళతోటి సబ్జెక్ట్ రాసుకున్నాం, కొత్త వాళ్ళే ఉండాలి దీంట్లో అని చెప్పి మేము దీన్ని స్టార్ట్ చేసాం. థియేటర్లో కూడా 45 స్క్రీన్స్ మనం పీవీఆర్ సినిమాస్లో మనకి లాస్ వచ్చినా ఏమొచ్చినా ముందు మనం రిలీజ్ చేసి టాలెంట్ ఏంటనేది చూపించాలి. హీరో హీరోయిన్ టాలెంటెడ్ అసలు ఎలాగ ఉందో ఏంటని చూపించాలి. మ్యూజిక్ డైరెక్టరు నా దగ్గరికి వచ్చి నాకు ఎంత ఫ్రెండ్ అయినా సరే కొత్త మనం ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఫ్రెండ్కి తర్వాత చూద్దాంలే ఉంటాం, ఎవరో తెలిసిన వాళ్ళని పెట్టుకుంటాం మ్యూజిక్ డైరెక్టర్గా. కానీ నేను అతని మీద నమ్మకంతో మ్యూజిక్ ఇచ్చాను. ఈ రోజున అద్భుతంగా చేశాడు. ఇంకో మహేష్ అప్పాల్ అన్న అతను బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశాడు. అలాగే హీరో మోడల్ రంగం నుంచి వచ్చాడు, తను తెలుగులో చేయలేదు, మన సినిమాయే ఫస్ట్ హీరోగా. ఇక చాలామందిని చూసాము, హీరోయిన్ని పెద్దమ్మాయిని పెట్టండి అది ఇదని అంటే నాకు ఆ ఎక్స్ప్రెషన్స్ వద్దు, పాతవి, కొత్తగా ఉండాలి, కొత్త అమ్మాయి కావాలి అని చెప్పి ఆ అమ్మాయిని మనం ప్రోత్సహించాం. మా అమ్మాయి అయినా సరే 100% 100కి ఎబోవ్ చేసింది తను. సో నేను ఒకటే డిసైడ్ అయ్యా, ఇప్పుడు తమిళ్లో నేను బిజీగా ఉన్న తమిళ్లో సినిమాలు చేస్తున్నాం, నా పక్కన ఇద్దరు హీరోయిన్లు చేస్తున్నారు ఇప్పుడు ఒక సినిమాలో. ఎవరో నెల్సన్ గారు ఇప్పుడు జైలర్ డైరెక్టర్ ఉన్నారు, ఆయన ప్రొడ్యూసర్ సినిమా. దాంట్లో ఇద్దరు అమ్మాయిలు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబ్లో బ్రహ్మాండంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వాళ్ళు. అక్కడంతా ట్రెండ్ అది నడుస్తుంది. హీరో ఫ్రెండ్స్ చేయాలన్నా కూడా సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో హైప్లో వాళ్ళని పెడుతున్నారు, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అవుతుంది. అలాగే హీరోలు వస్తున్నారు అక్కడ బ్రహ్మాండంగా. మన తెలుగు పరిశ్రమ కూడా చాలా వరకు రావాలి, ఇప్పుడు చిన్న సినిమాలు రావాలి, చిన్న సినిమాలు ఇదే వాళ్ళు. మాకు నిజంగా మా సినిమా చూసి జెన్యూన్గా 3.5 రేట్ ఇచ్చిన మీడియా వారికి అలాగే ప్రేక్షకులకి మేము ఎప్పుడూ రుణపడే ఉంటాం.
ఇంకొకటి సార్, తమిళ డైరెక్టర్ నేను సినిమా చూసిన సార్, తమిళ్లో అందరు తమిళ వాళ్ళకి ఇస్తారు సార్, మన తెలుగు వాళ్ళకి ఒక్క ఛాన్స్ ఇయ్యరు. కానీ మన తెలుగు డైరెక్టర్ తమిళ వాళ్ళకి ఎందుకు ఛాన్స్ ఇస్తారో అర్థమవుతలేదు సార్.
అంటే మనది ఏంటంటే విశాల హృదయం, అందరినీ పిలుస్తాం మనం అందరినీ పిలుస్తాం.
ఆ హీరోయిన్ తెచ్చుకుంటారు.
ఇదే నేను కన్నడ సినిమా చేసినప్పుడు చాలా 10 ఏళ్ళ క్రితం, మీరెవరు కన్నడనా, ఆ సినిమాలో ఒక గెటప్ కోసం విగ్ అది పెట్టాం. ఆ విగ్గు తీసేశారు వాళ్ళు లొకేషన్కి వచ్చి.
అంత స్ట్రిక్ట్గా ఉంటుంది అక్కడ. మన తెలుగు ఏంటంటే మనం కాంబినేషన్లు, ఆడెవడో ముక్కు ముఖం తెలియదు అని తీసుకొచ్చి పెడతారు, వాడికి నేర్పుతారు డైలాగులు. కోటా గారు అంటుంటే నేను ఏదో అనుకునేవాడిని, ఏది ఈయన ఏంటి అందరి మీద పడుతున్నాడు అని. తెచ్చుకోవచ్చు, టాలెంట్ అనేది మనం రాష్ట్రాలతో సంబంధం లేదు, లాంగ్వేజ్తో సంబంధం లేదు, ఎవరినైనా తెచ్చుకోవచ్చు. మరీ అసలు ఇక్కడ అద్భుతమైన యాక్టర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. మాకే అనిపిస్తుంది, బయట వాళ్ళు ఎందుకు, మాకే అనిపిస్తుంది చూసి, అరే ఈ క్యారెక్టర్ మనం చేయగలుగుతాం కదా, మనల్ని ఎందుకు పెట్టుకోలేదు, చూద్దామండి చేద్దామండి కొంతమంది. సో ఇలా కాదు, ఒక ట్రెండ్ పెట్టాలి. మన స్కూళ్ళు మనం డైరెక్టర్ అయితే ఒక జంధ్యాల గారి లాగా కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఒక ఈవీవి గారి లాగా కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఒక కృష్ణారెడ్డి గారి లాగా కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అదే ఇప్పుడు రాఘవేంద్ర గారు కూడా చిన్న సినిమాలు తీసి పెద్ద డైరెక్టర్ అయినా ఆయనే. సో కాబట్టి మన స్కూల్ అలా వెళ్దాం, కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేద్దాం సినిమాకి.
నాకైతే నేను కూడా సినిమా చూసిన, సినిమా మాత్రం సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది. ఒకటేంటంటే నలుగురికి మంచి చేస్తే దేవుడు ఎప్పుడు మంచి చేస్తాడు సార్. మీరు నలుగురికి మంచి చేస్తారు, దేవుడు ఎప్పుడు మంచి చేస్తాడు.
Thank you,
ఒకటి ముంబై నుంచి ఢిల్లీ నుంచి తెప్పిస్తాం ఐటమ్ హీరోయిన్ అని, తెలుగు అమ్మాయిలు కూడా డ్యాన్స్ చేస్తారు, వాళ్ళకు కూడా టాలెంట్ ఉంది. ఈ హీరోయిన్ గారిని చూస్తే నాకు అలా అనిపించింది, ఒక్కలే తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం, మన తెలుగు సినిమా తీసినప్పుడు తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం, హిందూలు మన సినిమా చూడరు, తెలుగు వాళ్ళు వస్తారుగా, మనల్ని మనం కాపాడుకుందాం ప్లీజ్. మీరు మన highlight sir.
thank you అమ్మా, thank you అమ్మా, thank you.
Thank you sir, thank you, thank you sir.